రమణ తన భార్య సీత, చెల్లి అమల మరియు తన ఇద్దరు పిల్లలు బాలు మరియు పూర్ణలతో కలిసి జీవితం గడుపుతున్నాడు. రమణ వాళ్ల వ్యాపారం తనే చూసుకునేవాడు. చాలా పేదవాడు కూడా. తన దగ్గర ఎక్కువగా డబ్బులుండేవి కాదు. ఏమైనా పళ్ళు కొని అమ్ముదామన్నా సరిపడా డబ్బులు లేకపోవడంతో ఉన్న కొంత డబ్బుతోనే కొన్ని పళ్ళు మాత్రమే కొని బజారుకు తీసుకువెళ్లి అమ్మేవాడు. ఒకరోజు తన దగ్గర ఉన్న కొంత డబ్బే తీసుకుని పళ్ళు కొందామని పళ్ళు అమ్మేవాడి దగ్గరికి వెళ్తాడు. ఆ పళ్ళు రమణకి ఇచ్చేవాడు చాలా పిసినారి. ఒకరోజు రమణ ఆ వ్యాపారి దగ్గరకు వెళ్తాడు.
అయ్యగారు, నా దగ్గర ఈ కొన్ని డబ్బులు మాత్రమే ఉన్నాయండి. అందుకని ఈ డబ్బుల్లో ఎన్ని పళ్ళు వస్తే అన్ని పళ్ళు నాకు ఇవ్వండి అయ్యగారు. నేను వాటిని తీసుకెళ్లి బజార్లో అమ్ముకుంటానండి.
ఏమిటి, ఈ డబ్బులకి ఎన్ని పళ్ళు వస్తే అన్ని పళ్ళు ఇచ్చేయాలా? నీకేమైనా మతిపోయిందా? ఈ రోజుల్లో మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా నీకు? నువ్విచ్చిన ఈ డబ్బులకి ఏ పళ్ళు రావు. నువ్వు ఈ డబ్బులు తీసుకొని వేరే ఎక్కడికైనా వెళ్ళు.
అయ్యా అయ్యా, అలా అనకండి అయ్యా. ఈ ఊర్లో మీరు తప్ప ఇంకెవరూ పళ్ళ వ్యాపారులు లేరు కదా. నాకా ఆ పళ్ళ వ్యాపారం తప్పితే ఇంకేమీ రాదు కదయ్యా. నా మీద కొంచెం దయ చూపించండి అయ్యా. ఈ డబ్బులకి ఎన్ని పళ్ళు వస్తే అన్నీ ఇవ్వండి, నేను వాటినే అమ్ముకుంటానయ్యా. భార్య బిడ్డలతో బతుకుతున్నాను, దయ చూపించండి అయ్యా.
అబ్బబ్బా, నువ్వు నన్ను చాలా విసిగిస్తున్నావయ్యా. ఈ డబ్బులకి నేను నీకే పళ్ళు ఇవ్వాలి? ఒక పని చెయ్యి, నా దగ్గర కొన్ని బాగా ముగ్గిన పళ్ళున్నాయి. నువ్వు వాటిని తీసుకొని వెళ్ళి అమ్ముకో. ఇంతకన్నా నీకోసం నేనేం చేయలేను.
అంటూ రమణ దగ్గర ఉన్న డబ్బు తీసుకుని ఆ బాగా పండిపోయి ఉన్న పళ్లను తనకి ఇస్తాడు. రమణ వాటిని తీసుకుని అమ్మడానికి బజారుకు వెళ్తాడు. అక్కడ బుట్టలో ఉన్న పళ్ళు తీసి ఒక గోను సంచి మీద ఆ పళ్లను చక్కగా సర్ది పెడతాడు. ఇక రమణ వచ్చిపోయే వారిని పిలుస్తూ ఉంటాడు. కేకలు పెడుతూ, అయ్యగారు పళ్ళు తీసుకోండి, అమ్మగారు పళ్ళు తీసుకోండి, చాలా రుచికరమైన పళ్ళు అంటూ అరుస్తూ కూర్చుంటాడు. కాని ఎవ్వరూ రమణ దగ్గరికి వచ్చేవారే కాదు. అంతలో ఆ పళ్లను చూసి ఒక అతను తన దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
ఏంటయ్యా ఇవి? తినడానికి పనికొచ్చే పళ్ళేనా ఇవి? ఇంత ముగ్గిపోయిన పళ్ళు అమ్మితే నీ దగ్గర ఎవరు కొంటారయ్యా పళ్ళు? ఒక క్వాలిటీ లేదు, పాడు లేదు. చూడు, ఆ పళ్ళ వాసనకి ఈగలు కూడా ఎలా వచ్చేస్తున్నాయో. ఇదంతా చూసి నీ పళ్ళు ఎవరు కొనడానికి వస్తారయ్యా? మా ఊళ్ళో అయితే ఇలాంటి పళ్ళని కనీసం పశువులు కూడా తినవు.
అంటూ రమణకి నాలుగు మాటలు వినిపించి మరీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆ కస్టమర్. రమణ మాత్రం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ పళ్ళు అమ్మే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాని ఒక్క పండు కూడా అమ్ముడుపోదు. పగలంతా ఎండలో ఉండడంతో ఆ పళ్ళు ఇంకాస్త పాడైపోతాయి. కొన్ని పళ్ళు కుళ్ళిపోతాయి. మరికొన్ని నల్లటి దాగులతో చూడడానికి ఏదోలా మారుతాయి. అది చూసి నిరాశ చెందిన రమణ వాటిని తీసుకుని ఇంకేమీ చేయలేక ఇంటికి బయలుదేరుతాడు. భార్య దగ్గరకు వెళ్ళి నించుంటాడు.
ఏమండి, ఏమైంది? మీ ముఖమంతా అలా చిన్నబోయిందేంటి? ఇవాళ పళ్ళేం అమ్ముడుబోలేదా? అదేంటి పళ్ళు బుట్టంతా నిండే ఉంది? ఇవాళ వ్యాపారమేం జరగలేదా అండి? ఇదేంటండి పళ్ళన్నీ పాడైపోయాయి?
నేను తీసుకెళ్లిన డబ్బులకి ఆ సేటు నాకు ఇవే పళ్ళిచ్చాడే. ఇవి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎండలోనే ఉండి ఇంకాస్త పాడైపోయాయి. వీటిని చూసి ఎవ్వరూ కొనడానికి ముందుకే రాలేదు. చేతిలో డబ్బంతా ఈ పళ్ళ కోసమే తగులుబెట్టానే. పగలంతా పడ్డ కష్టం కూడా వృధా అయిపోయింది. ఇక రేపటి నుండి వ్యాపారం చేయడానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అయిపోయాను. ఇలా ఉంటే నేను మిమ్మల్ని ఏం పోషించగలను? అమ్మా నాన్న పోయేటప్పుడు చెల్లిని నా చేతిలో పెట్టి దాన్ని బాగా చూసుకోమని చెప్పారు. కానీ నేను తనకు కడుపు నిండా తిండే పెట్టలేకపోతున్నాను. ఇంకా దాని పెళ్ళేం చేస్తాను ఏంటో.
ఏమండి, మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు. ఏదో ఇవాళ మనకు కష్టం వచ్చిందని అన్ని రోజులు ఇలానే ఉంటాయా? అన్ని రోజులు ఇలా ఉండవండి. ఆ దేవుడు తలిస్తే మనకు కూడా మంచి రోజులొస్తాయి. ఇక మన అమల పెళ్ళి అంటారా, దానికి చాలా టైం ఉంది. తనింకా చిన్న పిల్లండి. ఎందుకని ఎక్కువగా ఆలోచిస్తున్నారు? ఏం ఆలోచించొద్దండి, అంతా మంచి జరుగుతుంది.
అన్నయ్య, నువ్వు నా పెళ్లి గురించి ఏమీ దిగులు పడకన్నయ్యా. అసలు పెళ్ళే చేసుకోను నేను. కలకాలం నీతోనే ఇలా ఉండిపోతానన్నయ్యా. అమ్మా నాన్నలు పోయినప్పటి నుంచి నువ్వు వదిన నన్ను చాలా బాగా చూసుకున్నారు కదా. నాకు అమ్మా నాన్న లేరనే ఆలోచన కూడా రానివ్వలేదు. అంత బాగా పెంచిన మిమ్మల్ని ఇద్దరిని వదిలి నేనెక్కడికి వెళ్ళనన్నయ్యా. నా పెళ్లి కోసం బెంగ పెట్టుకున్నావు నువ్వు. వద్దన్నయ్యా, నాకసలు పెళ్ళే వద్దు. ఎప్పటికీ మనం ఇలాగే ఉండిపోదామన్నయ్యా.
మీరు చెప్పింది నిజమే అండి. చూస్తుంటే మన అమల కూడా నిజంగా ఎదిగిపోయిందండి. ఎంత పెద్ద మాట చెప్పింది చూసారా? ఇంత బుద్ధిమంతురాలైనా మన అమలకి మంచి అబ్బాయి దొరుకుతాడు. మీరు చూస్తూ ఉండండి.
అని అంటుంది సీత. అలా ముగ్గురూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇద్దరు పిల్లలు వచ్చి అన్నం పెట్టమని అడుగుతారు. అప్పుడు సీత, ఇవాళ అన్నం వండడానికి డబ్బుల్లేవు, ఇవాళ నాన్న తెచ్చిన ఈ పళ్లే తిని పడుకుందాం నాన్న అని అంటుంది. అప్పుడు బాలు వాళ్ళమ్మతో ఇలా అంటాడు.
ఏంటమ్మా, ఎక్కడైనా పళ్ళు తింటే ఆకలి తీరుతుందా? నాకు అన్నమే కావాలి. అయినా ఆ పళ్ళు ఎంత పాడైపోయి ఉన్నాయి, వాటిని ఎవరైనా తింటారా? నాకు ఆ పళ్ళు వద్దు, నాకు అన్నమే కావాలి. ఛా, నువ్వెప్పుడూ ఇంతే
అంటూ అన్నం పెట్టమని అల్లరి చేయటం మొదలు పెడతాడు. బాలు, ఈ ఒక్కరోజుకి సర్దుకుపో, రేపు నీకు మంచి వంట చేసి పెడతానని సీత ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా బాలు మాత్రం అస్సలు తన మాటే వినలేదు. అంతలో బయట నుంచి ఎవరో పిలుస్తున్నట్టు వినబడుతుంది. ఇంటి తలుపులు తీసి చూస్తాడు రమణ. అక్కడ ఒక బిచ్చగాడు నిలబడి ఇలా అంటాడు.
బాబు, పొద్దున్నుంచి ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకుంటున్నాను, కానీ ఎక్కడ కూడా పిడికెడు అన్నమైనా దొరకలేదు. కనీసం మీరైనా తినడానికి ఏదైనా ఇవ్వండి బాబు, ఆకలి తట్టుకోలేకపోతున్నాను.
బాబాయ్, నీకు నాకు పెద్ద తేడా లేదు. నువ్వు ఇంటింటికి వెళ్ళి ఏదైనా అడుగుతావు, నేను అది చెయ్యలేక ఇలా ఉన్నాను. అంతే బాబాయ్, నీకు నాకు తేడా. నీకు పెట్టడానికి నా దగ్గర అన్నం లేదు, కానీ నా దగ్గర కొన్ని పళ్ళున్నాయి. లోపలికొచ్చి ఆ పళ్ళను చూడు. ఒకవేళ నీకు అందులో ఏదైనా నచ్చితే నీకు నచ్చిన పళ్ళు తీసుకుని తిను బాబాయ్. అంతకన్నా నీకోసం నేనేం చెయ్యలేను.
అని అంటాడు రమణ. అప్పుడు ఆ బిచ్చగాడు లోపలికి వచ్చి ఆ బుట్టలో నుంచి ఒక మంచి మామిడి పండు తీసుకుని తింటాడు. ఆ తర్వాత తన చేతిని ఆ బుట్ట మీద పెడతాడు. అంతే, ఆ బుట్టలో పళ్ళన్నీ బంగారు మామిడి పళ్ళుగా మారుతాయి. అంతేకాకుండా ఆ పళ్ళన్నీ ధగధగా మెరుస్తూ ఉంటాయి. అది చూసిన ఇంట్లో వాళ్ళంతా చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు బిచ్చగాడు రమణతో ఇలా అంటాడు.
రమణ, నేను మీరు ఆరాధించే దేవుణ్ణి. ఇన్నాళ్ళు నీకిచ్చిన పరీక్షల్లో నువ్వు చాలా బాగా నెగ్గావు. ఇక నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోయాయి. ఇదిగో ఈ బంగారు మామిడి పళ్ళతో నీకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చుకో. నీ చెల్లికి ఘనంగా పెళ్లి చేయి. నా అనుగ్రహం అందరికీ దొరకదు కాబట్టి ఎవరైనా నీ వద్దకు వచ్చి సహాయం అడిగితే వాళ్ళకి తప్పకుండా సహాయం చెయ్యి. అలా కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుంటూ కలకాలం ఆనందంగా జీవించు.
అని చెప్పి ఆ దేవుడు మాయమైపోతాడు. ఇక అప్పటి నుంచి రమణ తను చాలా సంతోషంగా జీవిస్తూ కనిపించిన పేదవాళ్లందరికీ సహాయం చేస్తూ ఆనందంగా తన జీవితాన్ని గడపసాగాడు.